ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. విశాఖపట్నం గాజువాక గురు పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న అన్ని సాయినాథ్ ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా జీవీఎంసీ డెబ్బై నాలుగో వార్డు పరిధి దయాల్ నగర్ ప్రాంతంలో ఉన్న షిరిడి సాయిబాబా వారి ఆలయంలో ప్రత్యేక పూజలతో పాటు బాబావారిని వివిధ రకాల కాయగూరలతో అత్యంత సుందరంగా అలంకరించారు. బాబావారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయం వద్ద బారులు తీరారు. మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి పాల్గొని బాబావారికి ప్రత్యేక పూజలు నిర్వహించి నియోజకవర్గ ప్రజలకి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రుల తర్వాత పూజించే మహోన్నతమైన వ్యక్తి గురువేనన్నారు. సమాజ అభివృద్ధిలో గురువుది కీలక పాత్ర అన్నారు. వివిధ రకాల కార్లతో ఆలయాన్ని ఇంత అందంగా తీర్చిదిద్దిన ఆలయ కమిటీ వారిని ప్రత్యేకంగా ప్రధాన అర్చకులు నాగబాబు శర్మని అభినందించారు. ఆలయ ప్రధాన అర్చకులు నాగబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గురు పౌర్ణమి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజలందరిపై బాబావారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని ఆకాంక్షించారు. బ్రదరు ఆలయానికి వచ్చే భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ తిప్పల నితీష్ రెడ్డి, అనిత, ఎన్వై నాయుడు, నక్క రమణారెడ్డి, రామారావు, వెంకట్రావు, గుదేసి పెద్దిరెడ్డి, అప్పలనాయుడు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
గురు పౌర్ణమి సందర్భంగా దయాల్ నగర్లో వేయించేసి ఉన్నటువంటి సాయిబాబా ఆలయం గత దివంగత శ్రీ తిప్పల అరుణా చిన్నప్పారావు గారు వారు కట్టించి ఈ రోజు వరకు కూడా మొన్ననే ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మంచిగా కార్యక్రమాలు చేసుకున్నాం. అయితే ఈ శుభ సందర్భంగా ఎందుకంటే ఈ ఆలయం కట్టించినటువంటి అరుణా చిన్నప్పారావు గారిని కలుసుకోవడం అన్నది తప్పనిసరి అనే ఉద్దేశంతో వారికి ఈ భక్తులందరి తరపున ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి మనకి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఎక్స్ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ తిప్పల నాగిరెడ్డి గారికి, అలాగే ప్రజెంటు ఆలయ ధర్మకర్తలైనటువంటి నితీష్ రెడ్డి గారు, ప్రణీత నితీష్ రెడ్డి గారులకు మరియు ఇక్కడ ఆలయంలో మంచిగా విచ్చేసినటువంటి కమిటీ సభ్యులకు, విచ్చేసిన భక్తులందరికీ ప్ర ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ శాఖ శాకాంబరి బాబా గారికి శాకాంబరి అలంకరణ చేసి సేవకులు చాలా మంచిగా చేశారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విచ్చేసిన భక్తులందరికీ కూడా బాబా గారి ఆశీస్సులు మెండుగా మనందరికీ ఉండాలని కమిటీ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు నితీష్ రెడ్డి గారిని ముఖ్య అతిథిగా చేసినటువంటి మన నాగిరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఈరోజు మహా పర్వదినం అయినటువంటి పౌర్ణమి రోజున మరి దయాల్ నగరులో వెలసినటువంటి శ్రీ షిరిడి సత్యసాయి స్వామివారి అభిషేకాలు ఆలయ పూజారులు, కమిటీ మెంబర్లు, సేవకులు అందరి తరపున ఈ రోజున ఘనంగా సేవా కార్యక్రమాలు చేసినటువంటి భక్తులు యాభై మంది కూడా శాకంబరి అలంకరణ చేసి స్వామివారి దర్శనానికి అవకాశం కల్పించారు. ఈ ఆలయ నిర్మాణం చేసినటువంటి కీర్తిశేషులు చిన్నప్పారావు అరుణా దంపతులకి, అలాగే ప్రజెంట్ ఆలయ ధర్మకర్తగా ఉన్నటువంటి ప్రణీత నితీష్ రెడ్డి గారికి, అలాగే ఆలయ కమిటీ పెద్దలకి, సేవకులకి, భక్తులందరికీ ముందుగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి ఆలయ నిర్మాణం చేయడం గొప్పతనం కాదు, నిత్యము ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజ చేసి ఈ నియోజకవర్గ ప్రజలందరూ, ఈ ప్రాంత ప్రజలందరూ క్షేమంగా ఉండే విధంగా అందరూ కూడా మరి షిరిడి వెళ్ళలేని సందర్భాల్లో స్వయంగా వారి చేతులతో పాలాభిషేకాలు చేసి స్వామివారిని దర్శించుకునే భాగ్యం కలిగించినటువంటి మరి ఆ కీర్తిశేషులైనటువంటి చిన్నప్పారావు అరుణ దంపతులకి ముందుగా ఈ సందర్భంగా పరలోకంలో ఉన్నారు, ఆలాత్మ కూడా శాంతి చేకూరే విధంగా, అలాగే సాయిబాబా ఆశీస్సులు కూడా పుష్కలంగా మన అందరికీ ఉండాలని ఈ సందర్భంగా తెలియపరుచుకుంటూ ముగిస్తున్నాను.